పాలు సేకరించిన 24 గంటల్లోపు వినియోగదారుడికి అందించే ఏకైక డైరీ కరీంనగర్ డైరీ.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ప్రజల ఆరోగ్యం అనేది అత్యంత ముఖ్యమైన విషయం ఇది. అయితే కరీంనగర్లో ఫుడ్ సేఫ్టీ అధికారులు వరుస తనిఖీలు నిర్వహించడంతో చాలా విస్తుపోయే నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. మనం రీసెంట్గా చూడడం జరిగింది, 2-3 మంత్స్ నుంచి కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులు వరుసగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఈ మధ్య కాలంలో హోటల్స్, రెస్టారెంట్లో చాలా తనిఖీలు నిర్వహించారు. వాళ్ళకి చాలా ఫైన్స్ వేయడం జరిగింది. కొంతమందికి ఎలా పరిశుభ్రంగా ఉండాలో అంటూ సూచించడం జరిగింది. కొన్ని సీజ్ చేయడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు మాత్రం ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ రాష్ట్ర ఫుడ్ సేఫ్టీ నుంచి వచ్చిన ఆదేశాల మేరకి స్వీట్ షాప్స్, బేకరీల్ని తనిఖీలు చేయడం మొదలు పెట్టడం జరిగింది. సో ఈ క్రమంలోనే 2 days back Karimnagar tower సర్కిల్లోని అనిల్ sweet shops, అదేవిధంగా ఆనంద్ స్వీట్స్ బేకరీ, అదేవిధంగా ముకరంపురాలోని మహారాజా స్వీట్స్, ఈ 3 షాపులని కూడా తనిఖీలు చేయడం జరిగింది. Gazetted food inspector Rohit Reddy, అదే విధంగా మన Karimnagar food safety officer Ankit Reddy గారి ఆధ్వర్యంలో ఇక్కడ తనిఖీలు చేపడితే, సో దీంట్లో చాలా విస్తుపోయే నిజాలు బయటకు వచ్చాయి. సో ఆ పరిసర ప్రాంతాలన్నీ చాలా అపరిశుభ్రంగా ఉండడం, అదేవిధంగా వాళ్ళు చుట్టుపక్కల ఆయిల్స్ కానివ్వండి, కిచెన్ నీట్నెస్ లేకపోవడం కానివ్వండి, ఆ కుకింగ్ చేసే వాళ్ళు నీట్గా లేకపోవడం, తగిన పరిశుభ్రంగా ఉండకపోవడము, అదేవిధంగా స్వీట్స్ చేసి పక్కన పెడితే దానిలో బల్లుల వ్యర్థాలు ఉండడము చాలా గమనించడం జరిగింది. అదేవిధంగా స్వీట్స్ కి ఉపయోగించే కూడా నాణ్యత లేని ఆహార పదార్థాలు ఉపయోగించడం, ఆ పాలు అవన్నీ కూడా అలాగే స్టోరేజ్ ఉంచడం, దానిలో దోమలు అవన్నీ ఈగలు అలాగే పడి ఉండడాన్ని చాలా గమనించి అవన్నీ కూడా పారబోయడం జరిగింది. వాటన్నిటిని కూడా ల్యాబ్ కి టెస్ట్ కి పంపించడం జరిగింది. సో ఆ టెస్ట్ నుంచి వచ్చిన తర్వాత మరి వాళ్ళ పైన ఎలాంటి చర్యలు తీసుకుంటారో నెక్స్ట్ వాళ్ళు చెప్పడం జరుగుతుంది. సో ఈ ప్రజల ఆరోగ్యం పట్ల ఇలాంటి బేకరీస్ కానీ స్వీట్ షాప్స్, రెస్టారెంట్ వీళ్ళందరూ కూడా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని చెప్పొచ్చు. ఇప్పుడు ఉమ్మడి కుటుంబాలు చాలా తక్కువైపోయాయి. ఇప్పుడు ఇద్దరు జాబర్స్ ఎక్కువ ఉంటున్నారు. సో ఫుడ్ చేసుకోవడానికి కూడా చాలా మందికి టైం ఉండట్లేదు. సో ఎక్కువగా బయట ఫుడ్ ప్రిఫర్ చేస్తున్నారు. సో ఇలాంటి క్రమంలో వీళ్ళు ఇలాంటి ఫుడ్ అందిస్తే ప్రజల ఆరోగ్యాలకు ఎవరు దీనికి బాధ్యులు? సో మనమంత కాస్ట్ పెట్టి డబ్బులు పెట్టి ఇంత మంచి స్వీట్ షాప్ అని చెప్పేసి మనం స్వీట్స్ తెచ్చుకుంటే వీళ్ళు ఇలాంటి కల్తీ ఆహార పదార్థాలు, నాణ్యత లేని ఆహార పదార్థాలు అందిస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. సో మీరు కూడా పబ్లిక్ ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా బయట తీసుకోవాలి స్వీట్స్ కానివ్వండి, ఆహార పదార్థాలు కానీ అన్నప్పుడు 1కి 10 సార్లు జాగ్రత్తగా ఆలోచించండి. పరిసర ప్రాంతాలు ఎలా ఉన్నాయి, శుభ్రంగా ఉన్నాయా, ఎలా ఉన్నాయి అక్కడ సిచ్యువేషన్ బట్టి తీసుకోండి. ఒక 10 రూపాయలు ఎక్కువైనా పర్లేదు కానీ నీట్గా హెల్దీ ఫుడ్ వైపుకి వెళ్ళండి. మీరు ఇలాంటి నాణ్యత లేని ఆహార పదార్థాలు కొనుగోలు చేసి ఆ ప్రాణాల మీదకి తెచ్చుకోకండి. అయితే చాలా మంది స్వీట్స్ ఇట్లాంటి బేకరీ ఐటమ్స్ చిన్నపిల్లలు ఎక్కువగా తింటుంటారు, అదేవిధంగా వృద్ధులు కూడా ఎక్కువ తీసుకుంటున్నారు. సో వాళ్ళందరికీ ఇలాంటి పదార్థాలు తినడం వల్ల కలుషిత మలేరియా కానివ్వండి, డయేరియా ఇట్లాంటివి రకరకాల వ్యాధులు వచ్చే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. సో జాగ్రత్త, బయట ఫుడ్ తినేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించండి, ఎక్కడ తింటున్నాం, ఏంటి, ఆ పరిసరాలు ఎలా ఉన్నాయి. అపరిశుభ్రంగా ఉంటే మాత్రం డెఫినెట్లీ తప్పకుండా అవాయిడ్ చేయండి. ఒకవేళ మీరు తీసుకున్న దాంట్లో మీకేమైనా ఇబ్బందిగా అనిపించినా, దాంట్లో ఇంకేమైనా పురుగులో కలుషితంగానే ఎట్లా అనిపించినా కూడా డెఫినెట్లీ మీరు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్కి కూడా దయచేసి కంప్లైంట్ చేయొచ్చు. ఈ మధ్య కాలంలో పబ్లిక్ కూడా చాలా స్వచ్ఛందంగా ముందుకొచ్చి కంప్లైంట్స్ ఇస్తున్నారు. సార్ మాకు ఇలా జరిగింది, హోటల్లో తింటుంటే ఇట్లా వచ్చిందని డెఫినెట్లీ చేస్తున్నారు. సో వీళ్ళు కూడా విస్తృతంగా తనిఖీలు చేయడం వల్ల చాలా మందిలో కూడా ఇప్పటికే భయభ్రాంతులు లోనవుతున్నారు. చాలా మంది ఇప్పటి వరకు అపరిశుభ్రంగా ఉన్నా కూడా ఇవన్నీ చూసి వాళ్ళు కూడా వెంటనే మమ్మల్ని ఎక్కడ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ తనిఖీలు చేస్తారో ఏంటని వాళ్ళు కూడా నీట్ గా పెట్టుకోవడానికి చాలా మంది ట్రై చేసే వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇలాంటి ఆహార పదార్థాలు తినడం వల్ల ఫుడ్ పాయిజనింగ్ కానివ్వండి, పిల్లల్లో డయేరియా కానివ్వండి, ఇట్లాంటి వ్యాధులు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సో సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేయండి. మీకు అక్కడ నీట్ గా ఉంది, బాగుంది అంటేనే బయట ఫుడ్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి. సో పబ్లిక్ కూడా ప్రజల ఆరోగ్యంతో ఇలాంటి ఆటలాడే హోటల్స్ కానివ్వండి, బేకరీస్ కానివ్వండి, వీటన్నిటి మీద స్వచ్ఛందంగా మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు. మీరు ఎక్కడైనా ఇలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేసినా కూడా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ కి ఫోన్ చేసి కంప్లైంట్ ఇవ్వచ్చు. ఇది ప్రతి ఒక్క పౌరుడి బాధ్యత. మన హెల్త్ అనేది మన చేతుల్లోనే ఉంటుంది. సో పబ్లిక్ ఆరోగ్యం అందరూ కూడా మన బాధ్యత అది కూడా. సో ఎక్కడ ఇలాంటి సంఘటనలు జరిగినా కూడా డెఫినెట్లీ మీరు ముందుకు వచ్చి కంప్లైంట్ ఇవ్వండి. ఇస్తున్నారు కూడా, పబ్లిక్ కూడా చాలా అవేర్నెస్ వచ్చింది. సో దానికి తగ్గట్టే ఇప్పుడు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ కూడా చాలా తనిఖీలు నిర్వహిస్తున్నారు. సో జాగ్రత్తగా ఉండండి, ఆరోగ్యం ఎప్పుడు కాపాడుకోండి అని చెప్తూ కెమెరా పర్సన్ కార్తిక్తో లావణ్యారెడ్డి, Suman TV, Karimnagar.